మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు అదే సనాతన్ జల్ వివరాలకు ఎయిట్ నైన్ వన్ నైన్ సెవెన్ సిక్స్ త్రీ ఎయిట్ సెవెన్ టూ ఏదో సినిమా చేసే చెప్పాను ఇప్పుడే అదే అన్నాను ఇంకా ఆఫ్టర్ బాహుబలి అరుం దృశ్యం అన్ను అంటే ఇలాంటి కాదు నేను చెప్తే ఇంక ఎవరు పడతారు వాళ్ళకి అసలు ఉండవు లేదు అదే చెప్పాను నేను లైక్ హిట్ మ్యాన్ ఉంటారు కదా నేను పొద్దునే చెప్పాను కృషి గారు అయిపోవచ్చా అంటే ఇట్స్ లైక్ దిస్ లైక్ ఓకే ఒక లేడీ గుర్రం మీద వస్తూ ఉంటది అనుష్ంటది తర్వాత ఒక మహారాణి అలా దిగుతూ ఉంటది అనుష్క దిగుతూ ఉంటది సో ఈ టైమింగ్ లోనే ఆలోచిస్తారు ఐ థింక్ ఎవ్రీ సో అది పెట్టేస్తే ఇంకా సొసైటీ తట్టుకోలేదు వాళ్ళని నీలాంటి మంచి వాళ్ళకి అది ఇట్స్ సేఫర్ టు కీప్ ఇట్ టు గో టు ఆఫ్

ఘాట్లు పీపుల్ వన్ సెట్ ఆఫ్ పీపుల్ ఎప్పుడు మరి మన గ్రో చేసే వాళ్ళది ఘాటిలు సో దిస్ ఇస్ ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ లో జరుగుతుంటుంది ఇన్ ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ దాంట్లో అండ్ నుంచి టేక్ ఇట్స్ నాట్ లైక్ వన్ బిగ్ స్టోరీ ఫర్ హోల్ నైన్ అంత పెద్ద స్టోరీ కాదు ఇట్స్ అబౌట్ వన్ గ్రూప్ వన్ ట్రైబల్స్ వన్ సెట్ ఆఫ్ పీపుల్ దేర్ అండ్ దెన్ యూ జూమ్ ఇన్ ఇట్ స్టిల్ ఇట్స్ దేశీరాజు అండ్ షీలా మోర్ ఐక్ ఆర్గానిక్ గా వచ్చింది బికాస్ ఇట్స్ లైక్ ఒక నేను ఒకటి అనుకున్నాను బికాస్ నార్మల్ గా మన చూసుకుంటే ఎనీ పర్సన్ who be a victim and a person each person takes their own path no mm -hmm. when you you are victimized or when you are pushed to a corner you take a you take a stand mm -hmm. and how this emi how because of whatever reasons became a, a sort of a criminal mm -hmm. and the redemption and how you become a legend due to it how when it's always that when you rise from your uh, whatever you've done that's when you become a legend for anyone from your lows but it's very beautiful the way that whole thing nice uh, Krishna was put together. Sounds sound solid. How is uh, Krish? How is my friend Jagger? What is he up to? <laughs> mm, he's right now, he put it huh? right now. Busy running around, uh, release and uh, release the enclave. But uh -huh. I always, my that and he gave me Vedam, Kada, He said, only you can give me such unique characters. Oh, yeah. oh, that way he's very deep man. He's a very deep guy. He's...

దాన్ని కూడా విత్ దోసెన్స్ ఇన్ మై కరియర్ జస్ట్ షీలాబడి ఐ ఫీల్స్ వెరీ బ్యూటిఫుల్లీ రిటర్న్ వెరీ బ్యూటిఫుల్ రిటర్న్ అండ్ ఐ ఫీల్ చాలా కొత్తగా ఉంటుంది

uh that is nothing bro correct it it was also puri koninchi in non stop to work, <laughs> yeah, work. You now from i feel from um end of the year from next year ah. end of the year to next year then when you'll see more of me awesome i'll be on your face also <laughs> last Come time on. you asked me the question kada when we made ah. for the bahubali ah. we did that uh, interview know ah. స్ క్వశ్చన్ అందరితో ఇప్పుడు నాట్ ఓన్లీ హియర్ ఇప్పుడు మన ఉంటే పెళ్లి ఏదైనా ఉంటే కూడా అందరూ అదే అడుగుతున్నారు No, okay. intlo belly. <laughs> no <Nah>, belly, <le>. guys. <laughs> no, intlo belly. No. But this is casual. Just past no matter. No, no, intlo, intlo. I am also giving a disclaimer here. I am not the Okay. Sure. Same question everyone has, but definitely huh. I think from the this year end and, and Go on, we'll I'll be out more. Okay. Consciously Super. working towards that. Super. Hello, I'll catch you at the premiere of Gati yes, bro. Hmm? yes John, bro all the best to you to krish to everybody in the film yes bro big hug bro <laughs> okay big hug <laughs> bye bye hi friends thank you for watching this video ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి షేర్ చేయండి ముఖ్యంగా మా ఛానల్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని మార్పులు చేర్పులు కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి నమస్కారం సాయంత్రం మాట్లాడుతున్నాను ప్లీజ్ సబ్స్క్రైబ్ షేర్ లైక్ చేయండి టీవీ ఛానల్ నమస్తే నేను మీ సోనియా ప్లీజ్ సబ్స్క్రైబ్ న్యూస్ టీవీ హాయ్ అండి అందరికీ నమస్తే నేను మాన్కోట ప్రసాద్ ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ న్యూస్ టీవీ పొలిటికల్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫోర్టైన్మెంట్ అప్డేట్స్ కోసం లైక్ షేర్ సబ్స్క్రైబ్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ న్యూస్ టీవీ హాయ్ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి షేర్ చేయండి ముఖ్యంగా మా ఛానల్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని మార్పులు చేర్పులు కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి నమస్కారం సాయంతిగా మాట్లాడుతున్నాను ప్లీజ్ సబ్స్క్రైబ్ షేర్ లైక్ చేయండి టీవీ ఛానల్ హై నమస్తే నేను మీ సోనియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు న్యూస్ టీవీ हाय एंडी आप सभी को नमस्ते मैं मानकोटा प्रसाद प्लीज डू सब्सक्राइब 24/7 न्यूज़ टीवी पॉलिटिकल एंटरटेनमेंट एंड इंफोटेनमेंट अपडेट्स के लिए लाइक शेयर सब्सक्राइब 24/7 न्यूज़ टीवी